కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ప్రతి నెల ఏదో ఒక రోజుని మీ అందరికీ కూడా డేట్ ఇస్తాను. అయ్యన్పేటలో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేస్తాను. అట్లాగే ఈరోజు ఎందుకు రావడం జరిగిందంటే, మీ అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందరికీ కూడా తప్పనిసరిగా UDID కార్డులు ఉండాలి. కాబట్టి ఈ యొక్క UDID కార్డులు ఎవరికైతే లేవో వారందరూ కూడా తప్పనిసరిగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. కాబట్టి మీ దగ్గరకు వచ్చి మేము ఆన్లైన్లో అప్లై చేస్తున్నాం కాబట్టి మీకు ఇలాంటి UDID కార్డులు రాని పక్షంలో మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా వికలాంగులై సదరం సర్టిఫికేట్, పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ UDID card ఉంటేనే రాబోయే దినాల్లో మనకి ఏవైనా పథకాలు కానీ స్కీములు కానీ మనకి వస్తాయి. ఈ UDID card కానీ లేకపోతే మనకి పథకాలు, స్కీములు ఏమీ రావు. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క UDID కార్డుని మీరు అందరూ కూడా కలిగి ఉండాలి. కాబట్టి కలిగి మీకు లేకపోయిందనుకో, మేము వచ్చి మీ దగ్గర ఆ పత్రాలు తీసుకొని మేము అప్లై చేసి, ఆన్లైన్లో అప్లై చేసి మళ్ళీ మీకు ఆ యొక్క UDID card వచ్చేటట్లుగా అన్ని విధాలుగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మనం ప్రతి నెల కూడా కూర్చున్నప్పుడు ఏ విధమైన వికలాంగులకి సమస్యలు ఉంటే, ఏదైనా మీకు ఏదైనా లబ్ధి కావాలంటే వాటన్నిటిని కూడా మనం సుదీర్ఘంగా చర్చించుకొని మనకు కావలసిన విధానంలో అన్ని విషయాలపైన మనకు మనమే సహకరించుకోవాలి. మీకు ఎప్పుడూ కూడా సంఘం అండగా ఉంటుంది. సంఘం అన్ని కార్యక్రమాలు కూడా మీకు చేస్తుంది. రాబోయే దినాల్లో పెద్ద మీటింగులు చేసి మీ అందరికీ కూడా కబురు చేద్దాం. అందరూ కూడా కలిసికట్టుగా గ్రామంలో మీ అందరూ కూడా ఒకే మాట పైన ఒకే విధానంలో మనతో కలిసి సంఘంతో కలిసి పనిచేయండి. అంతే మన Divyangula Parirakshana Seva Samithi విజయనగరంలో బలంగా అన్ని విషయాలపైన ఎదగడానికి ముందుకెళ్ళాలి. అలాగే రాష్ట్ర స్థాయిలో PWD federation కూడా మనకు సపోర్ట్గా నిలుస్తుంది. కాబట్టి PWD federation రాష్ట్ర స్థాయిలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాల ఫలితంగా మనము ఈరోజు 6,000 రూపాయలు పెన్షన్ కూడా పొందుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా రాబోయే దినాల్లో మనం ఏది సాధించాలన్నా PWD federation రాష్ట్ర లెవెల్లో మీకు అండగా ఉంటుంది. మీరందరూ కూడా ఊర్లో కలిసి కట్టుగా ఉండి మేము చెప్పే విధానంలో ప్రతి విషయంలో కూడా మీరు మాకు సపోర్ట్గా ఉంటే మేము అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వం ద్వారా అన్ని పథకాలు మీకు అందించడానికి మేము అన్ని విషయాలపైన మేము ప్రభుత్వం దగ్గరికి మీ యొక్క సమస్యలు తీసుకెళ్ళడానికి ముందడుగు వేస్తాం. అందరికీ వందనాలు.